ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాన్ వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే హృద్యాయ శుద్ధ విద్యాయ మధ్వాయ చ నమో నమః. గురుచరణకమలభ్యో నమః. T S R translated work by name Souls are Higher and Lower. దానికి అనువాదము, telugu అనువాదము. నా విద్యా గురువు నన్ను రోజు ప్రతి క్షణము ద్వైత సిద్ధాంతం యొక్క నవరత్నాల యొక్క ప్రాముఖ్యతను నొక్కి వక్కాణించేవారు. ఇప్పుడు మనము మధ్వ నవరత్నాలలో ఒక అమూల్యమైన రత్నాన్ని చూడబోతున్నాం. జీవగణాః నీచోచ్చ భావంగతాః. జీవగణాః నీచోచ్చ భావంగతాః. దీని అర్థమేమనగా జీవుల మధ్య నీచోచ్చములు సహజసిద్ధంగా తారతమ్యంగా ఉన్నాయి. ఇది ద్వైత మతంలో చాలా ముఖ్యమైన ప్రమేయము మరియు ఈ ప్రమేయము అన్ని వేదములలో అన్ని వేదాలను అనుసరించి ఆచార్యులు ఈ తత్వాన్ని ప్రతిపాదించారు. జీవుల తారతమ్య సిద్ధాంతాన్ని అర్థాన్ని అవగతం చేసుకోకపోతే ఇతర ఎనిమిది మధ్వ నవరత్నాలను తెలుసుకోవడం లేదా ప్రశంసించడం జరగదు. పూర్తిగా ఈ ప్రమేయాన్ని అనుసరించే ఇతర ప్రమేయాలు కొనసాగుతాయి. ఉదాహరణకు హరిపరతః, హరి is supreme. ఎందుకంటే జీవుడు, శ్రీహరి వేరు వేరు మరియు వారికి తారతమ్యము ఉన్నది. Gradation exists between souls and Srihari. World world is real. సత్యం జగత్. ఈ ప్రపంచంలో మనము జీవుల మధ్య తారతమ్యమును చూస్తున్నాము వాస్తవంగా. కాబట్టి ఈ జగత్తు కూడా వాస్తవమైనదే, అంటే సత్యమైనదే. Difference is real. తత్వతో భేదః. ఎందుకంటే జీవుల మధ్య తారతమ్యము సత్యమైనది కాబట్టి భేదము కూడా సహజంగానే సత్యమైనది. జీవులు శ్రీహరి యొక్క దాసులు. జీవగణాః హరేర్ అనుచరాః. The jivas are the servants of Hari. ఎందుకంటే శ్రీహరికి మరియు జీవులకు తారతమ్యమున్నది. శ్రీహరి ప్రభువు మరియు అన్ని జీవరాశులు తారతమ్యంగా శ్రీహరి యొక్క దాసులు. మన నిజ జీవితంలో జీవుల మధ్య తారతమ్యాన్ని అనుభవ అనుభవ సిద్ధమైనదే. దీన్ని ఈ తారతమ్యాన్ని తిరస్కరించడమంటే హిమాలయ పర్వతాన్ని తిరస్కరించినట్టే. ఇతర వైదిక మతాలు మరియు అవైదిక మతాలు ఈ తారతమ్య సిద్ధాంతాన్ని తిరస్కరించాయి. ఎందుకంటే వారి సహజ సిద్ధమైన స్వభావము మరియు వారి యొక్క పూర్వాగ్రహము మరియు వారు వేరే వారు తమకంటే గొప్పవారు అనే భావాన్ని ఓర్చు ఓర్చులే ఓర్చుకోకలే ఓర్చుకోకపోవడం. Trans translated from T S R book Souls are Higher and Lower on twenty nine seven two thousand twenty five. కృష్ణార్పణమస్తు.